హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ప్రతి ఒక్కరికి మంగళహారతి పాట పైన కనీస అవగాహన కలిగి ఉండాలన్నటువంటి ఒక చిన్న ఉద్దేశంతో నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. మీ గనక పాట నచ్చినట్లయితే తప్పకుండా పాట నేర్చుకోండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇవాళ పాట గురించి విందామా? ఇది పెళ్ళిలో పాడుకునేటటువంటి ఒక చక్కని మంగళహారతి పాట, చూడండి. మరి వీధిలో ఉడికించి విందులు పెట్టించి నగలు సింగారించి నలుగు పెట్టి, నగలు సింగారించి నలుగు పెట్టి, ఆడపడుచూలొచ్చి హారతులు పట్టంగా ఆవు దూడానిచ్చి పంపవయ్యా. జయమంగళం నిత్య శుభమంగళం, జయా జయమంగళం నిత్య శుభమంగళం. వేపలు కొమ్మలు వెచ్చైన నిమ్మలు పట్టు పల్లేరులు పగడొత్తులు, వేపలు కొమ్మలు వెచ్చైన నిమ్మలు పట్టు పల్లేరులు పగడొత్తులు, రాణింపు జగమెల్ల రమణి వడ్డానములు రారని చెప్పండి అన్న రాగముతో. జయమంగళం నిత్య శుభమంగళం, జయా జయమంగళం నిత్య శుభమంగళం. మానులు నరికించి మందిరాలు కట్టించి మందిరాల చుట్టూర శోభ చేసి, మానులు నరికించి మందిరాలు కట్టించి మందిరాల చుట్టూర శోభ చేసి, శ్రమశేషి శ్రీరామ సిరిచెమట పట్టంగ సీతను పెండ్లాడే శ్రీరాముడు. జయమంగళం నిత్య శుభమంగళం, జయా జయమంగళం నిత్య శుభమంగళం. పుట్ట మీద కొమ్మ పోతరించిన కొమ్మ నరికి వేసిన కొమ్మ నంది గొమ్మ, పుట్ట మీద కొమ్మ పోతరించిన కొమ్మ నరికి వేసిన కొమ్మ నంది గొమ్మ, కొమ్మకు రెమ్మకు కంసాలి బొమ్మకు అపరంజి రూపకి హరివేనికి. జయమంగళం నిత్య శుభమంగళం, జయా జయమంగళం నిత్య శుభమంగళం. విన్నారు కదండి, ఈ విధంగా ఈ మంగళహారతి పాటను మనం పెళ్ళిలో పాడుకోవచ్చు. ఓకే అండి, thank you.